నమస్తే, మాతృభూమి యూట్యూబ్ ఛానల్కు మీకు మరోసారి స్వాగతం. నేను సతీష్. మిత్రులారా, ఈ వీడియోను మీకు ప్రజెంట్ చేయడానికి కారణం డాక్టర్ పవన్ పాటిల్ అనే ఒక మంచి మిత్రుడు. హైదరాబాదులో ఉండే ఆయన నాకు ఈ సమాచారాన్ని పంపించి దీనిని తెలుగులో వీడియో చేస్తే బాగుంటుంది అని చెప్పినప్పుడు ఈ వీడియో నేను ఇంగ్లీష్ నుండి తెలుగులోకి అనువాదం చేస్తూ మీ ముందుకు తీసుకొచ్చాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఆ ఘనత డాక్టర్ పవన్ పాటిల్ గారికే చెందుతుంది. All credits to Doctor Pavan Patil working as a professor in Hyderabad. మిత్రులారా, కొందరు నాయకులు బాధ్యత మరచి కనీస పరిజ్ఞానం కూడా లేకుండా ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ ఆ నేల మీద మన దేశాన్ని విమర్శిస్తూ ఉన్నారు. మన దేశానికి శత్రువులైన వారితో కలిసి ఏదో మాట్లాడుతున్నారు. అటువంటి వాళ్లను ఈ దేశంలో కొందరు ఇష్టపడుతున్నారు, భావి భారత ప్రధానిగా ఊహించుకుంటున్నారు. ఇలాంటి అభ్యంతరకరమైన పనులు చేస్తున్నవారు, దేశాన్ని అవమానించే వ్యాఖ్యలు చేస్తున్నవారు, అలాగే మనలో చాలామంది బహుశా RSS అధినేత మొన్న సెప్టెంబర్ 4న చేసిన ఒక గట్టి హెచ్చరికను వినలేదేమో. తెలుగు మీడియాలో కూడా శ్రీ మోహన్ భాగవత్ గారు చేసిన ఆ హెచ్చరిక మీద ఎక్కువగా చర్చ కానీ ప్రచారం కానీ జరగలేదు. ఈ వీడియోలో మేము ఆ యొక్క హెచ్చరిక ఏమిటో, ఆయన ఏ సందర్భంలో చేశారో, ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్పే ప్రయత్నం చేస్తాము. సో ఈ వీడియో చిన్నదే అయినా కూడా ముఖ్యమైనదిగా భావిస్తున్నాం. దయచేసి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కంటెంట్ మీకు నచ్చితే దీన్ని 10 మందితో పంచుకోండి. మీ కామెంట్స్ కూడా నిరభ్యంతరంగా మీరు రాయొచ్చు ఈ వీడియో చూసిన తర్వాత. ఇప్పుడు అసలు విషయంలోకి వస్తాను. సెప్టెంబర్ 4న శ్రీ మోహన్ భాగవత్ గారు ఒక ప్రత్యేకమైన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చారు. ఆ కార్యక్రమం ఏమిటంటే 2024 జనవరి 22న అయోధ్యలో కోట్లాది హిందువుల యొక్క వేలాది సంవత్సరాల ఒక స్వప్నం, ఒక కల నెరవేరి మన శ్రీరామచంద్రుడికి భవ్యమైన మందిరం ఒకటి నిర్మాణమై విగ్రహ ప్రతిష్టాపన, అప్పటి నుండి శ్రీ బాలరాముడి సందర్శనం అంతా కూడా 22 నుంచి మొదలైంది. ఆ బృహత్తర కార్యక్రమం బహుశా దేశ చరిత్రని మలుపు తిప్పే ఆ కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు విఘ్నాలు లేకుండా సజావుగా విజయవంతంగా జరిగిపోవాలని జనవరి 22కు ముందు 16 నెలలుగా 200 మంది సాధు సన్యాసులు మన 4 వేదాలలోని అతి శక్తివంతమైన స్తోత్రాలను, మంత్రాలను అనుష్ఠానం చేస్తూ ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి విశేషమైన కృషి చేశారు. అలా అంత గొప్ప పని చేసిన 200 మంది సాధు సంతులను, ఇతర గురువులను సన్మానించే కార్యక్రమం అది. అందులో RSS అధినేత శ్రీ mohan bhagwat గారు ఇలా అన్నారు: కొంతమంది ప్రపంచంలో ఎప్పుడూ కూడా చెడునే ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆ శక్తులు తమ మాటే అందరూ వినాలని, అందరూ తమ దారికే రావాలని, ఆ మొక్కరమే కరెక్ట్ అని, మిగతా వాళ్ళందరూ కూడా ఏమీ తెలియని అజ్ఞానులని, వాళ్ళ మార్గం, వాళ్ళ ఆలోచన తప్పని వీళ్ళు ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తుంటారు. ప్రపంచ దేశాలన్నీ కూడా తమ మాటే వినాలి, తమ గుప్పిట్లో ఉండాలని కొన్ని దుష్ట శక్తులు, కొన్ని అసాంఘిక శక్తులు ఎప్పుడూ కూడా ప్రపంచంలో చురుగ్గా, శక్తివంతంగా పనిచేస్తుంటాయి. ఇది అనాది కాలంగా వస్తుండేది. కానీ ఈ మధ్య కాలంలో అటువంటి పనిని ప్రత్యేకించి అమెరికా దేశం చేస్తున్నట్టు మనం గమనించాలి. అమెరికాలోని కొన్ని శక్తులు అందరూ కూడా తాము ఆలోచించే విధంగానే ఆలోచించాలా, ప్రపంచమంతా కూడా తాము చేసిందే అంటే అమెరికాలో ఉన్న కొన్ని సంస్థలు, కొందరు వ్యక్తులు, కొన్ని సిద్ధాంతాల వాళ్ళు అందరూ కూడా, ప్రపంచ దేశాలందరూ కూడా ఈ సిద్ధాంతాన్నే సమర్థించాలి, ఈ ఆలోచన విధానాన్నే సమర్థించాలి, అలా అందరూ కూడా అమెరికా గుప్పెట్లో ఉండాలి అనే ఒక బలవంతపు విధానాన్ని అందరి మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తుంటాయి. ఇది అమెరికాకే పరిమితం కాలేదు. అమెరికాలోనూ అందరూ తమ మాట వినాలని ప్రయత్నం చేసే ఈ శక్తులే పోలాండ్లో కూడా ఇదే ప్రయోగం చేశాయి, అరబ్ దేశాల్లో కూడా ఇదే ప్రయోగం చేశాయి. వాళ్ళు బంగ్లాదేశ్లో కూడా మొన్న జూలై ఆగస్టులలో ఇదే పని చేశారు. వాళ్ళు ఇప్పుడు భారత్లో కూడా బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులు సృష్టించాలని చెప్పేసని తీవ్ర ప్రయత్నం చేస్తున్నాయి. ఈ ప్రయత్నాలు వెంటనే మనకు కనిపించేలాగా జరుగుతుండవు, తెర వెనుకల జరుగుతుంటాయి. అకస్మాత్తుగా ఏదో ఒక ప్రొటెస్ట్ పేరుతో, ఏదో ఉద్యమం పేరుతో ఇవి మొదలవుతాయి. నిజానికి ఆ రోజే మొదలయ్యిండవు, వెనకల చాలా జరిగి ఉంటుంది. దానికి ఆ ఒక చిన్న కారణం చూపించి దాన్ని ఒక ఉద్యమంలాగా తీసుకొచ్చి అప్పటికే అక్కడ పనిచేస్తున్న ప్రభుత్వాలను బలహీనపరిచి ఆ ప్రభుత్వాలన్నీ కూడా ఏమీ చేసుకోలేక చేతులెత్తేసిన సమయంలో ఎవరైతే అమెరికాలోని ఈ వ్యక్తులు, శక్తులు చేస్తున్న ఆలోచన విధానాన్ని సమర్థించే వాళ్ళు ఉంటారో ఆయా దేశాల్లో వాళ్ళ చేతికి అధికారాన్ని అప్పగించే ప్రయత్నం చేస్తుంటాయి. అటువంటి ప్రయత్నాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. ఒకవేళ ఆ ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు, శక్తులు గనక భారతదేశంలో కూడా మేము అలా చేస్తాము, విజయవంతమవుతాము అనుకొని భారతదేశానికి రావచ్చేమో, వస్తాయి కూడా. కానీ అటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉన్న వ్యక్తులకు, సంస్థలకు, సిద్ధాంతాలకు భారతదేశం నుండి మేము ఒక గట్టి హెచ్చరిక చేస్తున్నాం అంటూ శ్రీ భాగవత్ గారు అన్నారు. అటువంటి దుష్ట శక్తులకు భారతదేశం గట్టి జవాబిస్తుంది. ఒకవేళ ఆ దుష్ట శక్తులు భారత్లో కూడా మేము విజయవంతం అవుతాము అనుకుంటే అది వాళ్ళ భ్రమ. ఎందుకంటే భారతదేశం అటువంటి దుష్ట వ్యక్తుల యొక్క శక్తుల యొక్క అంత్యక్రియలు నిర్వహిస్తుంది. అంటే అటువంటి వాళ్ళ చర్యలు, అటువంటి వాళ్ళ పనులు ఈ దేశంలో పూర్తిగా నశించిపోయేదాకా, పూర్తిగా ఓడిపోయేదాకా, వాటికి సమాధి కట్టేదాకా భారతదేశపు సమాజం, ప్రత్యేకించి హిందూ సమాజం గట్టిగా పనిచేస్తుంది. అంటే అటువంటి దుష్టశక్తులు, వ్యక్తులు అందరూ కూడా భారతదేశం వైపు కన్నెత్తి చూడకండి. ఒకవేళ మీరు అట్లాంటి సాహసం చేసి భారతదేశానికి వస్తే ఇక్కడ మీ సమాధులే మిగులుతాయి కానీ వేరేది కాదు. అంటే మీ ప్రయత్నాలు మీరు మానుకొని మా దేశాన్ని మేము పరిపాలించుకునేలాగా మేము చేస్తాము, మీరు జోక్యం చేసుకోకండి అని సుస్పష్టంగా ఆయన ఈ హెచ్చరిక చేశారు. మిత్రులారా, ఇటువంటి హెచ్చరికను నేను ఇక్కడ పేర్లు చెప్పడం లేదు, కానీ ఎవరికి వ్యతిరేకంగా ఎవరిని ఉద్దేశించి శ్రీ మోహన్ భాగవత్ గారు చేసి ఉంటారో మనం ఊహించవచ్చు. దేశాన్ని విమర్శించేవాళ్ళు, కశ్మీర్ను భారతదేశం నుండి విడగొట్టాలనుకునేవాళ్ళు, పంజాబ్ను ఖలిస్తాన్ పేరుతో భారతదేశం నుండి విడగొట్టాలనుకునే వాళ్ళందరూ కూడా అమెరికాలో కూర్చొని వ్యూహాలు రచిస్తుంటే అటువంటి వాళ్లతో పాటు కలిసి తాను కూడా అటువంటి చర్చల్లో పాల్గొంటూ కొందరు నాయకులు భారతదేశానికి తలవంపులు తెస్తున్నారు. అటువంటి నాయకులకు వ్యతిరేకంగా, అటువంటి నాయకుల ఆలోచన విధానాన్ని సమర్థించే కొందరు ప్రజలను ఉద్దేశించి శ్రీ మోహన్ భాగవత్ గారు హెచ్చరిక చేస్తూ మనమందరం కలిసి ఉండాలి, విడిపోతే పడిపోతాం అని హెచ్చరిక చేస్తూ ఆ శక్తులను తమ తమ స్థానాల్లో ఉండండి అని గట్టిగా వారికి వార్నింగ్ లాగా ఇచ్చినట్టు మనం ఈ ఉపన్యాసం ద్వారా తెలుసుకోవచ్చు. మిత్రులారా, మోహన్ భాగవత్ గారు లేక ఆయన నడిపించే RSS మాత్రమే ఈ పని చేయాలి, అటువంటి దుష్టశక్తులను ఈ సంస్థ ఎదుర్కోవాలి అని ఇతర హిందువులము, ఇతర దేశభక్తులము మనకేమీ అవసరం లేదు, మన పాటికి మనం ఉంటే చాలు అని అనుకుంటే అది పెద్ద పొరపాటు అవుతుంది. దేశాన్ని కాపాడే బాధ్యత, హిందూ సమాజాన్ని కాపాడే బాధ్యత కేవలం RSSది మాత్రమే కాదు. దేశపు సంస్కృతి, నాగరికత, దేవీ దేవతలు, మఠ మందిరాలు మనల్ని కాపాడుతూ వచ్చిన ఈనాటి ధర్మం, ఈ హిందూ ధర్మం మీద విశ్వాసం ఉన్నవాళ్ళు, హిందూ ధర్మాన్ని ప్రతిరోజు ఇళ్లలో పాటించేవాళ్ళు అందరికీ కూడా ఈ బాధ్యత ఉంది. మనమందరము హిందువులము మనలో ఉన్న అనేక రకాల అవకతవకలను, బలహీనతలను అధిగమించి, అంటే అంటరానితనం, అస్పృశ్యత, కుల వ్యవస్థ, ఇటువంటి వాటిని అధిగమించి మనమందరం ఒక సంఘటిత సమాజంగా నిలబడకపోతే పోలెండ్ను, అరబ్ దేశాలను, బంగ్లాదేశ్ను బలహీనపరిచిన ఆ శక్తులు, ఆ వ్యక్తులు మళ్ళీ భారతదేశానికి కూడా వస్తాయి, ఇక్కడ విజయవంతం కూడా అవుతాయి. మనం కలిసి ఉంటే ఆ శక్తులు విజయవంతం కావు. కాబట్టి కలిసి ఉండాల్సిన అవసరం, మనమంతా కలిసి ఉండి అటువంటి దుష్ట శక్తులకు ఇక్కడ ప్రవేశం లేకుండా చేయడం అనేది ప్రతి ఒక్క దేశభక్తుడి బాధ్యత అని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియచేస్తున్నాను. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందితో దీన్ని పంచుకోండి. ఈ ఛానల్ను, అంటే మాతృభూమి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించండి. నమస్తే.